హాయ్ అండి, ఈరోజు మీ అందరికీ బోట్లో చేపలు ఎలా కట్ చేసుకుంటున్నారు అనేది మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేము బోట్లో ఇలాగే చేపలు కట్ చేసుకుంటామండి. పెద్ద చేపలు అయితే ఒకరు ఇద్దరం వచ్చి కట్ చేసుకుంటామండి. చిన్న చేపలు అయితే కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి బోట్ అందరం వచ్చి నాలుగు పక్కలు కూర్చొని మధ్యలో చేపలు పెట్టేసి కట్ చేసుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీ అందరికీ చూపిస్తున్నాను కదా, ఇలాగే చిన్న చేపలకు నాలుగు పక్కలు కూర్చొని చేపలు కట్ చేసుకుంటామండి. చేపలు మధ్యలో పెట్టేసి ఇప్పుడు కట్ చేసే చేపలన్నీ ఒక బుట్టలో వేస్తున్నామండి. కట్ చేయని చేపలన్నీ ఇంకో బుట్టలు ఉన్నాయండి. ఆ బుట్టలో చేపలు తీసుకొని పొచ్చు తీసి, పొచ్చి పొట్టు మరి చెంపులు తోక కట్ చేసుకొని చేపలు కట్ చేసిన చేపలను ఒక బుట్టలో వేస్తామండి. చూడండి ఫ్రెండ్స్, పొచ్చి పొట్టు చెంపులు ఇవన్నీ తీస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి వంట వండుకుంటే. మరి అవి తీయకంటే మనం వండుకుంటామంటే టేస్ట్ సరిగ్గా రాకపోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేసుకుంటున్నాం అనేది బోట్లో మేము ఇలాగే కట్ చేసుకుంటామండి. చిన్న చిన్న చేపలు అయితే చిక్కడానికి కూడా మాకు ఇబ్బందిగా ఉంటుంది. ఈ చేపకు చాలా ఎక్కువ పొచ్చు ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చిక్కే చేపలు అండి అవన్నీ. ఇంకా చూడు పొచ్చు తీస్తున్నారండి. ఈ చేపకు ఎక్కువ పొచ్చు ఉంటుందండి. ఆ బుట్టలో చేపలు కూడా తీస్తున్నాడు ఆ పెద్ద ఆయన. చూడండి ఫ్రెండ్స్, చేపలు తీసి పొచ్చు తీసి కట్ చేసుకుంటున్నాం. బల్ల మీద కూడా పొచ్చు తీస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్.